Telangana LAWCET twenty twenty four admission process సంబంధించి three years L L B or five years L L B కోర్సుకు సంబంధించి సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అనేది ఏ విధంగా వెరిఫై చేసుకోవాలి అండ్ మనకి ఏ కాలేజ్లో సీట్ వచ్చిందనేది మనకి ఏ విధంగా తెలుస్తుంది అని ప్రజెంట్ ఎవరైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి. సో ఈ వీడియోలో మనకు సంబంధించి సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అనేది ఏ విధంగా వెరిఫై చేసుకోవాలి అండ్ మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చిందనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్తో పాటు మీరు ఆ కాలేజ్కి కోర్స్ ఫీ అనేది ఎంత పే చేయాల్సి ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్ సంబంధించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం Telangana LAWCET twenty twenty four admission process సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. సో మీరు కనుక మొబైల్ యూజ్ చేస్తున్నట్టయితే నేను చెప్పే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా త్రూ the mobile ద్వారా కూడా మీ యొక్క సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అండ్ ఫర్దర్ ప్రాసెస్ అయితే మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ వన్స్ మేము ఇచ్చిన లింక్ అనేది ఓపెన్ చేసి ఇలా స్క్రోల్ చేసినట్టయితే సో మీకు ఇక్కడ అప్లికేషన్స్ కాలం అయితే ఉంటుంది. అండ్ అప్లికేషన్స్ కాలంలో మనకి ఈ విధంగా provisional allotment login phase one అని అయితే ఉంటుంది. జస్ట్ మీరు ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క ర్యాంక్ అండ్ మీరు రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చారో ఆ పాస్వర్డ్ కన్ఫర్మ్ చేసుకొని మీరు మీ యొక్క సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అయితే వెరిఫై చేసుకోవచ్చు. సో ప్రజెంట్ మనం సీట్ అలాట్మెంట్ రిజల్ట్ ఏ విధంగా వెరిఫై చేసుకోవాలనేది తెలుసుకుందాం. అండ్ ఆ తర్వాత ఇక్కడ college wise provisionally selected candidate list అంటే ఏంటి, ఇది ఏ విధంగా మనకు యూజ్ అవుతుందనే టాపిక్ గురించి కూడా వీడియో ఎండింగ్లో అయితే తెలుసుకుందాం. సో వన్స్ మనం ఈ యొక్క సో ప్రొవిజనల్లీ అలాటెడ్ లేదా సెలెక్టెడ్ క్యాండిడేట్ లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మనకి ఏ విధంగా డీటెయిల్స్ ద్వారా లాగిన్ కమ్ అనేది ఆప్షన్ వస్తుంది. సో ఇక్కడ మీకు సంబంధించి లాసెట్ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. That is మీరు త్రీ ఇయర్స్ అయితే త్రీ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ అయితే ఫైవ్ ఇయర్స్ సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క ర్యాంక్ అనేది కన్ఫర్మ్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ ఈ విధంగా hall ticket number rank confirm చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయగానే మనకు కనుక సీట్ అలాట్ అయినట్టయితే నెక్స్ట్ డైరెక్ట్గా మీ యొక్క పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. ఒకవేళ మీకు సీట్ అనేది అలాట్ కాకపోతే not allotted అని అయితే రావడం జరుగుతుంది. Not allotted అని వచ్చిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో అది బేస్డ్ ఆన్ కేటగిరీ బట్టి, ర్యాంకును బట్టి సో మీకు కాలేజ్లో సీట్ రాకపోవడం అనేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు కనుక not allotted వచ్చినట్టయితే మీరు మన యొక్క కామెంట్ సెక్షన్లో సో మీకు ఫస్ట్ మీ యొక్క ర్యాంక్ ఎంత, మీ కేటగిరీ ఏంటి, మీరు ఏ కాలేజెస్కి వెబ్ ఆప్షన్స్ పెట్టారు అనేది మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాన్ని బట్టి మీరు నెక్స్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకుంటే మీకు సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందని మేము డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. సో మళ్ళీ చెప్తున్నాను, సో మీకు కనుక not allotted అని వచ్చినట్లయితే సో మీరు ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా నేను చెప్పే ప్రాసెస్లో మీరు మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మేము మీ కామెంట్స్ని దృష్టిలో ఉంచుకొని మీకు నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి ఏ విధంగా పెడితే సీట్ వస్తుందనే క్లారిటీ ఇస్తాము. సో ఎవరైతే ఇప్పుడు not allotted candidates ఉన్నారో మీకు సో త్రీ ఇయర్స్ ఎల్ఎల్బీకి అప్లై చేశారా, ఫైవ్ ఇయర్స్కి ఎల్ఎల్బీ అప్లై చేశారా అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. తర్వాత మీ ర్యాంక్ అనేది కామెంట్ చేయాలి. తర్వాత మీ కేటగిరీ ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా అనేది కామెంట్ చేయాలి. మీరు ఏ కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టడం జరిగిందో ఆ కాలేజెస్ లిస్ట్ అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. సో దాన్ని బట్టి మీకు సీట్ ఎందుకు రాలేదు లేదా మీరు నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఏ విధంగా పెట్టుకోవాలనే క్లారిటీ మేము ఇస్తాము. సో ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి మాకు సంబంధించిన మా యొక్క hall ticket number, next rank అనేది కన్ఫర్మ్ చేసుకొని మేము లాగిన్ పై అయితే క్లిక్ చేస్తున్నాం. Wait for that.
అండ్ వన్స్ ఈ విధంగా సో మనకు కనుక సీట్ అలాట్ అయినట్లయితే జస్ట్ మన యొక్క హాల్ టికెట్ నెంబర్, ర్యాంక్ అనేది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మీ యొక్క పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. మీ పాస్వర్డ్ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. సో పాస్వర్డ్ అనేది మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇవ్వడం జరిగిందో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మన యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయగానే సో మనకు కనుక సీట్ అలాట్ అయినట్లయితే సో ఈ విధంగా మనకు సంబంధించి క్యాండిడేట్ యొక్క ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ దాంట్లో మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. లైక్ క్యాండిడేట్ యొక్క నేమ్ కావచ్చు, మీ యొక్క father name, date of birth and మీ యొక్క మదర్ నేమ్, మీ జెండర్, మీ మొబైల్ నెంబర్, మీ యొక్క ఎస్ఎస్సి డీటెయిల్స్, ఇంటర్మీడియట్ డీటెయిల్స్, మీ యొక్క డిగ్రీ డీటెయిల్స్. సో మీరు ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బీ అయితే మీ యొక్క ఇంటర్మీడియట్ వరకు, ఒకవేళ మీరు త్రీ ఇయర్స్ ఎల్ఎల్బీ అయితే డిగ్రీ వరకు మీ డీటెయిల్స్ అయితే ఉంటాయి. వాటిని ఒకసారి మీరు వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే సో మనకు అదర్ ఇంపార్టెంట్ థింగ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అది సో మీకు సంబంధించి పేరెంటల్ ఇన్కమ్ సంబంధించిన ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు ఖచ్చితంగా వెరిఫై చేసుకోవాల్సిన థింగ్ ఏంటంటే పేరెంటల్ ఇన్కమ్ అనేది లోయర్ ఉండాలి. That is మీరు ఎస్సీ అయి ఉండి, లేదా ఎస్టీ అయి ఉండి, లేదా మైనార్టీ స్టూడెంట్స్ అయి ఉండి, లేదా బీసీఓసీ స్టూడెంట్స్ అయి ఉండి మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేస్తుంటే, మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కనుక సబ్మిట్ చేస్తుంటే మీకు ఖచ్చితంగా మీరు ఏ కేటగిరీ స్టూడెంట్స్ అయినా కూడా ఇక్కడ లోయర్ అని అయితే రావాల్సి ఉంటుంది. సో అదర్వైజ్ మీకు హయ్యర్ అని వచ్చినట్టయితే మీరు కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఫుల్ అమౌంట్ కట్టేసి అయితే జాయిన్ కావాల్సి ఉంటుంది. మీకు ఇక్కడ లోయర్ అని వచ్చినట్టయితే సమ్ అమౌంట్ అనేది బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి సమ్ అమౌంట్ డిడక్ట్ చేస్తారు. రిమైనింగ్ అమౌంట్ అయితే పే చేయమని చెప్తారు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూస్తున్న పిక్చర్లో వచ్చేసి మనకు లోయర్ అనేది ఉంది. మీకు కూడా సో ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కనుక సబ్మిట్ చేస్తుంటే ఖచ్చితంగా లోయర్ అని ఉండాలి. హయ్యర్ అని ఉంటే మీరు మన యొక్క లాసెట్ కన్వీనర్ ఆఫీస్కి మీరు రిక్వెస్ట్ మెయిల్ చేసినట్టయితే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ వాళ్ళు రీఅప్లోడ్ చేయడం జరుగుతుంది. అది ఏ విధంగా రీఅప్లోడ్ చేయించుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాము. మీకు కనుక హయ్యర్ అని ఉన్నా, నో ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నా, not valid అని ఉన్నా, క్లియర్ not clear certificate అని ఉన్నా, ఇలా అదర్ రీజన్స్ ఏమున్నా కూడా మీకు అక్కడ లోయర్ అని తప్ప అదర్ రీజన్స్ ఏమున్నా కూడా మీరు మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే రీఅప్లోడ్ చేయించుకొని ఆ తర్వాత పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనం స్క్రోల్ చేస్తే మనకు కాలేజ్ ఎక్కడ అలాట్ అయిందనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. Keshav Memorial College of Education నారాయణగూడకు సంబంధించి సో ఇక్కడ లా కాలేజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది మనకు త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి అని. ఒకవేళ మీరు ఫైవ్ ఇయర్స్ అయితే ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి అయితే ఉంటుంది. సో ఇక్కడ పేమెంట్ టైప్ రెగ్యులర్గా ఇలా అదర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ థింగ్స్ మీరు వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఫీ డీటెయిల్స్ అయితే ఉంటాయి. సో ఫీ డీటెయిల్స్ వచ్చేసి మనకు first total amount twenty five thousand అనేది చూపిస్తుంది. ఇది ఒక్కొక్క కాలేజ్కి ఒకలాగా అయితే ఉంటుంది. సో మీ యొక్క అలాట్మెంట్లో ఎంత అయితే ఉంటుందో అది మీ కోర్స్ ఫీ అనమాట ఫర్ ఇయర్కి. సో మనకు లా అనేది త్రీ ఇయర్స్ ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. మీకు ఫర్ ఇయర్ ఎంత కట్టాల్సి ఉంటుందంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే కట్టాల్సి ఉంటుంది. మీకు స్కాలర్షిప్ రాకపోతే ట్వంటీ ఫైవ్ థౌసండ్ కట్టాలి. స్కాలర్షిప్ వస్తేనేమో సో బేస్డ్ ఆన్ మీకు వచ్చిన స్కాలర్షిప్ని బట్టి రిమైనింగ్ అమౌంట్ అయితే కట్టాల్సి ఉంటుంది. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ స్టూడెంట్స్ అయినట్లయితే ఫుల్ రియంబర్స్మెంట్ అయితే రావడం జరుగుతుంది. బీసీఓసీ స్టూడెంట్స్ అయినట్లయితే thirteen thousand five hundred rupees వరకు అయితే మనకు స్కాలర్షిప్ అయితే రావడం జరుగుతుంది. రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది క్యాండిడేట్ అయితే ఇప్పుడు కాలేజ్లో జాయిన్ అయ్యేటప్పుడే పే చేయాల్సి ఉంటుంది. సో మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్లో అమౌంట్ ఏ విధంగా ఉంది అనేది మనకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ప్రజెంట్ మనము కాలేజ్లో జాయిన్ అవ్వడానికి సీట్ కన్ఫర్మ్ చేసుకోవడానికి ఎంత అమౌంట్ పే చేయాలంటే ఇక్కడ మనకు పింక్ కలర్లో ఏదైతే కనిపిస్తుందో అది మీరు పే చేయాల్సి ఉంటుంది. పింక్ కలర్లో అమౌంట్ అనేది కొందరికి ట్వంటీ ఫైవ్ థౌజండ్, సో ఇక్కడ వన్ హండ్రెడ్ రూపీస్ కూడా చూపిస్తుంది. ఎందుకు చూపిస్తుందంటే మీకు ఇన్కమ్ అనేది హయ్యర్ ఉండడం వల్ల చూపిస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే కనుక మీరు రీఅప్లోడ్ చేస్తే బేస్డ్ ఆన్ మీ కేటగిరీని బట్టి సమ్ అమౌంట్ అయితే రెడ్యూస్ అవుతుంది. ఎస్సీ ఎస్టీ మైనార్టీ స్టూడెంట్స్ అయితేనే జస్ట్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలని చూపిస్తుంది. అదేవిధంగా బీసీ ఓసీ స్టూడెంట్స్ అయినట్టయితే సో పదమూడు వేల ఐదు వందల స్కాలర్షిప్ వస్తుంది కాబట్టి అది పోను రిమైనింగ్ అమౌంట్ అయితే పే చేయమని అయితే చూపిస్తుంది. సో ఈ విధంగా మనకు సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. తర్వాత మీరు సో దీనికి సంబంధించిన అమౌంట్ పే చేసి ఎప్పటి వరకు కాలేజ్లో రిపోర్టింగ్ చేయాలని మీరు క్వైరీ చేసినట్టయితే సో మనం అమౌంట్ పే చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఏంటంటే మనకు sixth September twenty twenty four అయితే లాస్ట్ డేట్. ఎవరైతే ప్రజెంట్ ఈ యొక్క త్రీ ఇయర్స్ ఎల్ఎల్బీలో సీట్ వచ్చిన వాళ్ళు కానీ ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బీలో సీట్ వచ్చిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు ఫస్ట్ ఈ విధంగా మీ యొక్క సీట్ సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అనేది వెరిఫై చేసుకోవాలి. అండ్ మీకు సీట్ అలాట్ అయిన కాలేజ్ కనుక నచ్చినట్టయితే సో మీరు sixth September twenty twenty four వరకు ఆన్లైన్ ద్వారా ఈ యొక్క అమౌంట్ అనేది పే చేసి పే చేసిన తర్వాత మీ యొక్క కాలేజ్లో మీ యొక్క ఆల్ సర్టిఫికేట్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ కాలేజ్లో సర్టిఫికేట్ సబ్మిట్ చేయడానికి మనకు సపరేట్ డేట్స్ అయితే ఇచ్చారు. థర్డ్ సెప్టెంబర్ నుంచి సిక్స్త్ సెప్టెంబర్ వరకు అయితే ఇచ్చారు. అంటే మనకు రేపటి నుంచి మనం కాలేజ్లో వెళ్ళేసి మన యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకొని అండ్ మీకు ఏ కాలేజ్లో అయితే సీట్ అలాట్ కావడం జరిగిందో ఆ కాలేజ్లో రిపోర్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ పే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు పేమెంట్ అనేది చేసిన తర్వాత మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. నేను నెక్స్ట్ డీటెయిల్ వీడియో అయితే చేస్తాను. మీరు పేమెంట్ ఏ విధంగా చేయాలి, కాలేజ్లో రిపోర్టింగ్ ఏ విధంగా చేయాలి, ఏ కేటగిరీ వాళ్ళు ఎంత అమౌంట్ పే చేయాలనేది. ఫస్ట్ అయితే మీరు మీకు సంబంధించిన సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అనేది వెరిఫై చేసుకోండి. అండ్ మీకు ఏ కాలేజ్లో వచ్చిందనేది అండ్ సేమ్ టైం మీకు ఎంత అమౌంట్ చూపిస్తుంది అనేది, సో అవి అలాంటి ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే అవి క్లారిఫై చేసుకోవడానికి మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ ఆ తర్వాత మీకు అలాటెడ్ చేయబడిన కాలేజ్లో సో మీకు కట్ ఆఫ్ తెలుసుకోవాలి అనుకుంటే సో మీకు సంబంధించిన కేటగిరీకి సంబంధించి not allotted candidates అయినా సరే అలాటెడ్ క్యాండిడేట్స్ అయినా సరే మీకు అలాట్ చేయబడిన కాలేజ్ కానీ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టిన కాలేజ్లో ఏ ర్యాంక్ వరకు సీట్ ఇవ్వడం జరిగిందని తెలుసుకోవడానికి ఇక్కడ కాలేజ్ వైజ్ లిస్ట్ పై అయితే క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే మనకు దీంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ అయితే ఉంటాయి. సో మీరు త్రీ ఇయర్స్ కోసం అప్లై చేస్తేనేమో మనకి ఇక్కడ కాలేజ్ నేమ్లో త్రీ ఇయర్స్ అని ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ కోసం అప్లై చేస్తేనేమో సేమ్ కాలేజ్ నేమ్లో మీకు ఫైవ్ ఇయర్స్ అని అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ కేశవ్ మెమోరియల్ కాలేజ్ చూసాం కాబట్టి కేశవ్ మెమోరియల్ కాలేజ్లో సో మరి త్రీ ఇయర్స్ వాళ్ళకి ఎక్కడ రావడం జరిగింది, ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఎక్కడ రావడం జరిగిందని అయితే మేము చూస్తున్నాము. సో ఇక్కడ త్రీ ఇయర్స్ కట్ ఆఫ్ గురించి అయితే నేను చూడాలనుకుంటున్నాను. కేశవ్ మెమోరియల్లో వచ్చేసి మీరు యూనివర్సిటీ కాలేజ్లో తెలుసుకోవాలంటే యూనివర్సిటీ కాలేజ్ అనేది సెలెక్ట్ చేయాలి. సో ఈ విధంగా మనకు ప్రజెంట్ ఏ కాలేజ్లో అయితే సో కట్ ఆఫ్ తెలుసుకోవాలనుకుంటున్నామో ఆ కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా స్క్రోల్ చేయాలి. స్క్రోల్ చేసినట్టయితే టోటల్గా సో ఓపెన్ కేటగిరీలో వచ్చేసి ఇక్కడ మనకు O C O C O C O C O C అని అయితే ఇవ్వడం జరిగింది. అప్ టు ఓపెన్ కేటగిరీలో ఎక్కడి వరకు ఇవ్వడం జరిగిందంటే ఇక్కడ ఓసీ క్యాండిడేట్స్ సంబంధించి మనకు సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఓపెన్ కేటగిరీలో వచ్చేసి మనకు టోటల్గా so three hundred and two rank వచ్చిన వారికి ఇవ్వడం జరిగింది దీంట్లో వచ్చేసి. అండ్ మళ్ళీ ఇక్కడ కూడా మనకు అదర్ ఓపెన్ కేటగిరీ కూడా ఉంటాయి. సో ఇవి కూడా మనకు ఓపెన్ కేటగిరీకి సంబంధించింది. ఇక్కడ ఓపెన్ ఓపెన్ అని మెన్షన్ చేసింది ఏవైతే ఉంటాయో అవి కూడా open category. Three eighty six వచ్చిన వాళ్ళకి కూడా ఓపెన్ కేటగిరీలో సీట్ ఇవ్వడం జరిగింది. సో లాస్ట్ కట్ ఆఫ్ మీరు క్వైరీ చేసినట్టయితే ఈ కాలేజ్లో వచ్చేసి లాస్ట్ కట్ ఆఫ్ మనకు thirteen thousand three hundred and eighty వచ్చిన ఓసీ క్యాండిడేట్స్కి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద సీట్ అయితే అలాట్ చేయడం జరిగింది. కొంతమంది ఆస్పిరెంట్స్ వచ్చేసి ఏంటంటే, నేను సేమ్ ఈ కాలేజ్లోనే వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నాను సార్, నా ర్యాంక్ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ థౌసండే, బట్ ట్వెల్వ్ థౌసండ్ వచ్చినా నాకు రాలేదు సీటు, బట్ ఇక్కడ వచ్చిన twelve thousand one thirty five వచ్చిన వారికి వచ్చింది, twelve thousand one four forty five వచ్చిన వారికి వచ్చింది అంటే మీరు కంపేర్ చేసుకోవాల్సింది సేమ్ మీ కేటగిరీతో. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను వచ్చేసి ఏంటంటే బీసీడీ క్యాండిడేట్ని. సో నేను బీసీడీకి సంబంధించిన క్యాండిడేట్ అనుకున్నప్పుడు సో నా ర్యాంక్ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ అంటున్నాను ఇక్కడ ట్వెల్వ్ థౌసండ్ అండ్ నేను వచ్చేసి మేల్. సో ఇక్కడ ఏంటంటే ట్వెల్వ్ థౌసండ్ ఎబో వచ్చిన అదర్ కేటగిరీ స్టూడెంట్స్కి వచ్చింది, ఓసీకి వచ్చింది, బీసీకి వచ్చింది, బట్ నాకు రాలేదు సార్ అని క్వైరీ చేస్తారు కొంతమంది. మీరు కంపేర్ చేసుకునేటప్పుడు మీది ట్వెల్వ్ థౌసండ్ కాబట్టి బీసీడీలో ట్వెల్వ్ థౌసండ్ ర్యాంక్ వచ్చిన వారికి ఇచ్చారా లేదా, అది కూడా మేల్కి ఇచ్చారా లేదా అనేది కంపేర్ చేసుకోవాలి. ఆ విధంగా కంపేర్ చేసుకున్నట్లయితే సో మీకు క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు కూడా మీరు ఎక్కడైతే మీ కట్ ఆఫ్ రిలవెంట్ కాలేజెస్ ఉంటాయో వాటిలో పెట్టుకుంటే ఈజీగా సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే not allotted candidates ఉన్నారో సో మీకు నేను డీటెయిల్ వీడియో అయితే చేస్తాను. స్టార్టింగ్లో చెప్పినట్టుగా సో మీ యొక్క త్రీ ఇయర్సా ఫైవ్ ఇయర్సా అనేది, మీ ర్యాంక్ ఎంత, మీ కేటగిరీ ఏంటి, మీరు ఏ కాలేజెస్ పెట్టారు అనేది మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాన్ని బట్టి మేము డీటెయిల్ వీడియో చేస్తాము. సేమ్ టైం మీకు అమౌంట్కి సంబంధించి డౌట్ ఉన్న వాళ్ళు, సీట్ అలాట్మెంట్కి సంబంధించిన డౌట్ ఉన్న వాళ్ళు కూడా మీకు ఏవేవి డౌట్స్ ఉంటాయో ఆ డౌట్స్ అన్ని ప్రజెంట్ మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి మేము నెక్స్ట్ డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మిత్రులకు షేర్ చేయండి. All the best all.